జ్వరాలు వైరల్. కీళ్లు, కాళ్ల నొప్పులతో జనం ఉక్కిరిబిక్కిరి. పలు జిల్లాల్లో గన్యా కలకలం. ఇంటింటా రోగులు. ఆస్పత్రుల్లో చేరుతున్న వారి సంఖ్య తక్కువ. రాజధాని నిధుల భారం రాష్ట్రంపై పడదు. ప్రత్యేక ప్యాకేజీలోనే ఆ నిధులు. రాష్ట్రం వాటా 10% కేంద్రమే భరిస్తుంది. పోలవరానికి 12,157 కోట్లు అడ్వాన్స్గా ఇస్తారు. తొలుత వర్క్స్, పెండింగ్ బిల్లులు చెల్లిస్తారు. ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్. 24 గంటల్లో వైకాపాకు మరో షాక్. ఎమ్మెల్సీ పదవులకు కర్రి పద్మశ్రీ, బల్లి కళ్యాణ్ చక్రవర్తి రాజీనామా. 2 రోజుల్లో మరో ఇద్దరు ఎమ్మెల్సీలు అదే బాటలో. ఉత్తర కోస్తాకు అతి భారీ వర్ష సూచన. అడవుల్లో అడుగుపెడితే అదే ఆఖరి రోజు. కలప దొంగలు, ఎర్రచందనం స్మగ్లర్లకు చంద్రబాబు హెచ్చరిక. వనాల్ని డ్రోన్లతో సంరక్షిస్తాం. జపాన్ టెక్నాలజీతో పచ్చదనం. మొక్కలు పెంచే విద్యార్థులకు అవార్డులు. కేసు నమోదుకు ముందే ముంబైలో రెక్కీ. ఆ తర్వాతే విద్యాసాగర్తో ఫిర్యాదు ఇప్పించారు. సీతారామాంజనేయులు, కాంతిరాణా, విశాల్ గున్ని కీలకంగా వ్యవహరించారు. బాలికల వసతి గృహంలో రహస్య కెమెరాలు. తీవ్ర ఆందోళనలో విద్యార్థినులు, తల్లిదండ్రులు. రాక్షస రాజ్యంలో గుడ్లగూబలు. విద్యార్థినుల వాష్రూంలో సీక్రెట్ కెమెరాలు. 300 వీడియో రికార్డులు. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో దారుణం. ఈ ఘటన వెనుక అధికార పార్టీకి చెందిన నేతలు, కాలేజీ నిర్వాహకులు, టీడీపీ ప్రముఖుల సన్నిహితులే. ఆరోపణలు ఎదుర్కొంటున్న విద్యార్థిని తండ్రి టీడీపీ నేత. కప్పిపుచ్చి పక్కదారి పట్టించేందుకు సర్కారు ప్రయత్నాలు. అర్ధరాత్రి కరెంటు ఆపేసి రహస్యంగా పోలీసుల తనిఖీలు. స్నానపు గదుల్లో షవర్లు ఊడదీసి గుట్టుగా తరలింపు. చంద్రబాబు ఇకనైనా మేల్కోండి. విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడకండి. మాజీ సీఎం జగన్ హితవు. కూటమి పాలనలో విద్యా వ్యవస్థ పూర్తిగా దెబ్బతింది. వాంగ్మూలాలు మార్చేద్దాం, వాస్తవాలు కప్పెట్టేద్దాం. ప్రభుత్వ పెద్దల కుతంత్రానికి విజయవాడ సీపీ వత్తాసు. కొందరు ఐపీఎస్లే లక్ష్యంగా భారీ కుట్ర. మాయలేడి కాదంబరి జత్వానీ కేసును వక్రీకరించే పన్నాగం. ఇందులో భాగంగా శుక్రవారం విజయవాడకు వచ్చిన కాదంబరి ఓ స్టార్ హోటల్లో బస కల్పించిన పోలీసులు. తాజాగా ఏం చెప్పాలో, ఎలా చెప్పాలో బ్రీఫింగ్. జువ్వలదిన్నె ప్రారంభం జగన్ కల సాకారం. 1250 బోట్లు నిలుపుకునేలా హార్బర్ అభివృద్ధి. ఆవిష్కరణలకు, పరిశోధనలకు ఎస్బీఐ సహకారం. పక్కా స్కెచ్తోనే జగన్ మనసులను కాపాడేందుకు ముంబై నటి బలి. జత్వానీ కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు. నిబంధనలు తుంగలోకి. తాడేపల్లి డైరెక్షన్లో కథ. ఎస్ఐ వెళ్లాల్సిన కేసులో ఎస్పీ స్థాయి అధికారి నోటీసు ఇవ్వకుండా ఏకంగా వారెంట్తో ముంబైకి. ముంబైలో కేసు నమోదు అయ్యాక జగన్తో సజ్జన్ భేటీ. ఆ తర్వాతే ఇబ్రహీంపట్నంలో జత్వానీపై కేసు. నల్లకాగితాలపై బలవంతపు సంతకాలు. మర్నాడే కడపలో జగన్తో కలిసి సజ్జన్ భూమి పూజ. హాస్టల్ బాత్రూంలో కెమెరా కళ్లు. గుడ్లవల్లేరు కాలేజీ హాస్టల్లో హిడెన్ కెమెరాల కలకలం. ఇంజనీరింగ్ విద్యార్థినుల్లో తీవ్ర ఆందోళన. విద్యార్థులతో కొల్లు రవీంద్ర చర్చలు. రాష్ట్రానికి పచ్చతోరణం. పర్యావరణమే భావితరాల భవిష్యత్తు. 50% పచ్చదనమే ప్రభుత్వం లక్ష్యం. చెట్ల పెంపకం సామాజిక బాధ్యత. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. రాత్రిపూట డ్యూటీ భయం భయం. దేశంలో మూడింట ఒక వంతు మంది వైద్యులు అభద్రతలోనే. దంచికొట్టిన వాన. పలుచోట్ల జనజీవనానికి అంతరాయం. బలపడిన అల్పపీడనం. రేపటికల్లా వాయుగుండంగా మారే అవకాశం. నేడు రేపు భారీ వర్షాలు. ప్లీజ్ నన్ను విడిచి వెళ్లొద్దు. జగన్.